Hello students, welcome to Annapurna Academy. So ఈరోజు మనం చెప్పుకోబోయే class alphabet analogy. So previously మనం వర్డ్ ఎనాలజీ నేర్చుకున్నాం, సో నెంబర్ ఎనాలజీ అనేది నేర్చుకోవడం అయితే జరిగింది. సో ఇప్పుడు మనం ఏంటంటే ALPHABET ANALOGY అనేది నేర్చుకోవడం అయితే జరుగుతుంది అనమాట. So first of all alphabet analogy అంటే ఏంటంటే, సో ఇంగ్లీష్లో మనకి లెటర్స్ అనేవి ఆల్ఫాబెట్స్ ట్వంటీ సిక్స్ లెటర్స్ అనేవి ఉండటం అయితే జరుగుతుంది. సో ట్వంటీ సిక్స్ లెటర్స్ మనకి బేస్ చేసుకొని ఎనాలజీకి సంబంధించి సో చాలా డిఫికల్ట్గా ఉండే సమ్స్ అనేవి రావటం అయితే జరుగుతుందమ్మా. మనం ప్రాక్టీస్ అనేది చాలా బాగా చేయాలి. సో ప్రాక్టీస్ అనేది తగ్గిందంటే మాత్రం సో చాలా కష్టం ఇక్కడ నుంచి మార్క్ తెచ్చుకోవడం అయితే మాత్రం. సో ఎంత బాగా మీరు ప్రాక్టీస్ అనేది చేసినట్లయితే సో అంత మంచిది. సో ఇక్కడ మనకి మ్యాథ్స్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది కాబట్టి సో మ్యాథ్స్ అనేది ఇంక్లూడ్ అయి ఉంటుంది, మీ ఇంటెలిజెన్స్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది, మీరు ఎంత బాగా ఆలోచిస్తున్నారు అనే దాన్ని. సో అది మనం జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకసారి మనం క్లాస్లోకి అయితే వెళ్ళిపోదాం. సో అక్కడ నుంచి మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అసలు ALPHABET ANALOGY అనేది అనేది ఏ విధంగా ఉంటుంది అనేది మీకు సో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే alphabet analogy, so third one అనమాట. ఎనాలజీలో మనకి థర్డ్ పార్ట్ ఇది. సో ఒకసారి జాగ్రత్తగా మనం చూసుకున్నట్లయితే ఆల్ఫాబెట్స్ ఇంగ్లీష్లో మనకి ఎన్ని ఉంటాయి మనకి సో ట్వంటీ సిక్స్ ఆల్ఫాబెట్స్ అనేవి మనకి ఉండటం అయితే జరుగుతుంది ఏ నుంచి జెడ్ వరకు, రైట్. సో ఒకసారి మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క ఆల్ఫాబెట్కి సో ఆర్డర్ వైజ్ మనం చూసుకున్నట్లయితే సో ఒక్కొక్క నెంబర్ అనేది మనకి రావటం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మీకు క్లియర్గా ఈ డయాగ్రామ్లో అయితే చూపించడం అయితే జరిగిందమ్మా, ఒకసారి జాగ్రత్తగా చూడండి. సో ఏకి వన్, బికి టూ, సికి త్రీ, డికి ఫోర్, ఈకి ఫైవ్, ఎఫ్కి సిక్స్, జీకి సెవెన్, హెచ్కి ఎయిట్, ఐకి నైన్, జేకి ten, K eleven, L twelve, M thirteen, N fourteen, O fifteen, P sixteen, Q seventeen, R eighteen, S nineteen, T twenty, U twenty one, V twenty two, W twenty three, X twenty four, Y twenty five, Z twenty six, ఓకేనా. సో ఇది మీరు ఏంటంటే కంఠస్థం అనేది ఉండదు, సో మైండ్లో ఉండాలి. ఏ వర్డ్ అనేది మీకు అడిగినా సరే సో దానికి సంబంధించిన నెంబర్ అనేది మనం చెప్పగలగాలన్నమాట. అట్ that same time మనకి రివర్స్లో ఇది మనకి ఏంటి లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి వెళ్ళేటప్పుడు మనకి సో వీటి యొక్క నెంబర్స్ అనేవి ఈ విధంగా ఉంటాయి అన్నమాట. అదే మనకి రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ అంటే మనకి వెనక నుంచి ముందుకు వచ్చేటప్పుడు సో అక్కడ కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. జెడ్కి వన్, వైకి టూ, ఎక్స్కి త్రీ, ఈ విధంగా మనకి అప్ టు ఏ దగ్గరకు వచ్చేటప్పటికి ట్వంటీ సిక్స్ లెటర్స్ అనేవి మనకు ఉండటం అయితే జరుగుతుంది. సో మనకి ALPHABET ANALOGY అనేది సో చేయడం రావాలి అంటే మాత్రం సో ఖచ్చితంగా మీరు చేయవలసింది ఏంటంటే ఇవి మీకు చాలా క్లియర్గా అనేది రావాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే అనాలజీ నుంచి ఫిఫ్టీ పర్సెంటేజ్ ఒకవేళ బిట్ వచ్చే అవకాశం ఉన్నట్లయితే ALPHABET ANALOGY నుంచి మనకి ప్రశ్న అనేది వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి సో ALPHABET ANALOGY అనేది మనకి చాలా బాగా రావాలి. సో చెప్పగానే ఏదైనా ఒక లెటర్ చెప్పగానే సో మనం సో వాటి యొక్క నెంబర్ అనేది మనం చెప్పేయగలగాలన్నమాట. ఓకేనా? సో తర్వాత క్లాసెస్లో మీకు వీటికి సంబంధించి షార్ట్ కట్స్ కూడా నేను చెప్పడం అయితే జరుగుతుంది. సో ఈజీగా ఆ నెంబర్ సంబంధించి ఏ విధంగా మనం గుర్తుపెట్టుకోవాలి, కొన్ని బండ గుర్తులు కూడా మీకు చెప్తాను. సో ఆ విధంగా మీరు ఏం చేస్తారంటే ఈజీగా మీరు వీటిని సో గుర్తుపెట్టుకునే అవకాశం ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ అమ్మా. సో మీరు తర్వాత తరగతులకు వెళ్ళిన తర్వాత డిగ్రీకి అప్పుడు వెళ్ళిన తర్వాత అప్పుడు కూడా ఇది మీకు చాలా యూజ్ అవుతుంది అనమాట అనాలజీకి సంబంధించి. సో ఇది చాలా ఇంపార్టెంట్ మీకు తర్వాత ఫ్యూచర్లో కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ ఏవైతే ఉంటాయో ఆ ఎగ్జామినేషన్స్లో కూడా చాలా ఇంపార్టెన్స్ అనేది వీటికి సంబంధించి ఉంటుంది. కాబట్టి సో ఇప్పటి నుంచే మీరు జాగ్రత్తగా దీన్ని నేర్చుకోండి. ఓకేనా? సో జాగ్రత్తగా మనం చూసినట్లయితే ఏవైతే ఈ లెటర్స్ ఉంటాయో ఈ లెటర్స్కి సో ప్రతి ఒక్క లెటర్ కూడా ఒక నెంబర్ అనేది ఉంటుంది. ఇది మీకు క్లియర్గా అర్థమైంది కదా. సో ఇప్పుడు మనం జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఈ ఏ నుంచి జెడ్ వరకు మనం చూసుకున్నట్లయితే ఎన్ని లెటర్స్ ఉంటాయమ్మా? సో ట్వంటీ సిక్స్ లెటర్స్ అనేవి ఉంటాయి. సో మనం తెలుగులోని అచ్చులు మరియు హల్లులు అనేవి ఏ విధంగా అంటామో అలా ఇంగ్లీష్లో కూడా వోవెల్స్ అండ్ కాన్సనెంట్స్ అనేవి ఉంటాయి, రైట్? సో ఇక్కడ నోట్ పాయింట్లోనే మీకు క్లియర్గా ఇవ్వటం జరిగింది. సో ఇక్కడ మనకి ఫైవ్ వోవెల్స్ అనేవి ఉండటం అయితే జరుగుతుంది. అవి మనం జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఏ ఈ I O U. మీకు స్కూల్స్ నుంచి కూడా ప్రతి ఒక్క స్కూల్లో కూడా మీ ఇంగ్లీష్ టీచర్ అనేవాళ్ళు సో ఇది చెప్పడం అయితే జరుగుతుంది. ట్వంటీ సిక్స్ లెటర్స్లో మనకి ఫైవ్ లెటర్స్ అనేవి వోవెల్స్ అనేవి ఉంటాయి. రిమైనింగ్ ఉన్న ట్వంటీ ఫైవ్ లెటర్స్ కూడా మనకి కాన్సనెంట్స్ అనేవి అవుతాయి, రైట్? సో రిమైనింగ్ లెటర్స్ అనేవి అన్ని కూడా మనకి కాన్సనెంట్స్ అవుతాయి. ఇది కూడా మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఇప్పుడు మనకి సో దీనికి సంబంధించి ఒక రెండు ఎగ్జాంపుల్ సమ్స్ అనేవి మీకు ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా చూడండి. So what should come in place of the question mark in the following question అని చెప్పేసి ఇవ్వటం జరిగింది. ఒకసారి బిడిఏసి అని చెప్పి ఇవ్వటం జరిగింది. అంటే బిడి దీనికి మనకేమి ఇచ్చారు? ఏసి. ఓకేనా? అంటే దీని కింద రాసుకుందాం మనం ఏసి అనేది. ఓకేనా? సో ఏసీ అనేది రాసుకున్నట్లయితే బి కన్నా ముందు లెటర్ మనకి ఏంటమ్మా? ఏ అనేది ఇవ్వటం జరిగింది. డి కన్నా ముందు లెటర్ మనకి సి అనేది ఇవ్వటం జరిగింది. At that same time N and P అనే లెటర్స్ అనేవి మనకి ఇక్కడ ఇవ్వటం అయితే జరిగింది. సో పైన ఉన్న డయాగ్రామ్ అనేది ఒకసారి జాగ్రత్తగా మనం చూసుకున్నట్లయితే so N P, so N కన్నా ముందున్న లెటర్ మనకి ఇక్కడ ఏంటి జాగ్రత్తగా చూడండి, ఎం అనేది ఉంది. సో ఈ ప్లేస్ లో ఎం అనేది రావటం అయితే జరుగుతుంది. పి కన్నా ముందు లెటర్ మనకి ఏముందమ్మా? సో ఓ అనేది ఉంది కాబట్టి సో ఓ అనేది మనకి రావటం అయితే జరుగుతుంది. ఎంఓ అనేది ఆన్సర్. సో ఎంఓ అనేది ఆప్షన్స్ లో ఉందమ్మా. సో ఎంఓ అనేది ఉంది కాబట్టి సో ఆప్షన్ ఏ అనేది మనకి ఆన్సర్ అనేది అవుతుంది అనమాట. సో ఈ విధంగా మనం ఏంటంటే సో ఈ విధంగా ఆల్ఫాబెట్ ఎనాలజీకి సంబంధించి మనం సో సొల్యూషన్స్ అనేవి చేయవలసి అయితే ఉంటుంది. ఇది మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్క సమ్ దీనికి సంబంధించి నేను ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఈ టేబుల్ అనేది మీకు ఇచ్చే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే ఇది మీకు ఎంత ఇంపార్టెంట్ అనేది మీకు అప్పుడు అర్థమవుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ మనం చూసినట్లయితే సో ఒకసారి జాగ్రత్తగా చూడండి, what should come in the place of the question mark in the following question అనేది ఇవ్వడం జరిగింది. ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే స్పైడర్, ఓకేనా, స్పైడర్ అనే లెటర్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ నుంచి మనం చూసుకున్నట్లయితే ఎస్పిడిఆర్ అని చెప్పేసి ఉంది. ఓకేనా? సో ఒకసారి ఫస్ట్ అండ్ సెకండ్ వన్ ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే థర్డ్ లెటర్ అనేది ఐ అనే లెటర్ తీసేసాడు, అండ్ తర్వాత డి అనేది ఉంది, ఈ అనే లెటర్ మనకి తీసేయడం జరిగింది. సో are అనేది నెక్స్ట్ యాస్టీస్గా ఇచ్చాడు. అదే విధంగా మనకి ఇక్కడ థర్డ్ లెటర్ అండ్ మనకి చూసుకున్నట్లయితే so fifth letter, two letters మనం తీసేసేయాలి. ఒకసారి టి అనే లెటర్ అండ్ మనకి ఇక్కడ సో ఫిఫ్త్ లెటర్ ఏ అనే లెటర్ మనం తీసినట్లయితే సో రిమైనింగ్ రిమైనింగ్ ఇక్కడ ఉందా లేదా అనేది ఒకసారి జాగ్రత్తగా చూడండి. సో ఉందా ఆప్షన్స్లోని? సో బిఏఎంఎన్ అనేది ఉందా? బిఏఎం అనేది సో ఎక్కడా లేదు. అంటే మనకి ఇప్పుడు ఏదైతే ఆర్డర్ అనేది మనం ఆలోచించామో అది రాంగ్ అనమాట. సో ఫర్దర్గా మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ ఏ లెటర్స్ మనకి మైనస్ చేయడం జరిగిందమ్మా? ఏ మరియు ఈ అనే లెటర్స్ అనేవి మనకి మైనస్ చేయడం జరిగింది. అంటే మనకి ఇక్కడ వవల్స్ అనేవి ఏమున్నాయి? ఏ ఈ I O U అనే వవల్స్ అనేవి ఉన్నాయి. అంటే మనకి వొవెల్స్ అనేవి వాడు తీసేసాడు అనమాట లెటర్స్లో నుంచి. అదే విధంగా ఇక్కడ మనకి వొవెల్స్ అనేవి తీసేసినట్లయితే ఇక్కడ ఏ అనే లెటర్ తీసేద్దాం, ఇక్కడ ఏ అనే లెటర్ తీసేద్దాం. మనం మిగతావన్నీ కూడా కాన్సనెంట్స్ కాబట్టి so B T M N B T M N so B T M N so option C అనేది ఉంది. సో ఆప్షన్ సి అనేది మనకి ఆన్సర్ అనమాట. సో ఈ విధంగా మనం ఆల్ఫాబెట్ ఎనాలజీకి సంబంధించి సో ఆన్సర్స్ అనేవి చేయడం అయితే జరుగుతుందన్నమా. సో జాగ్రత్తగా చూసుకొని చేసినట్లయితే చాలా ఈజీగా చేస్తాము. సో ఫర్దర్ క్లాస్లో దీనికి సంబంధించి మరికొన్ని ఎగ్జాంపుల్ సమ్స్ అనేవి తీసుకొని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో జాగ్రత్తగా ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసినట్లయితే చాలా ఈజీగా మీరు ఆన్సర్స్ అనేవి చేయడం అయితే జరుగుతుంది. సో తర్వాత క్లాస్లో మనం వీటికి సంబంధించి ఎగ్జాంపుల్ సమ్స్ అనేవి మనం ఎక్స్ప్లెయిన్ అయితే చేసుకుందాం. ఓకేనమ్మా? సో తర్వాత క్లాస్ అయితే జాగ్రత్తగా మీరు వినండి. సో ఒక హండ్రెడ్ దగ్గర ఎగ్జాంపుల్స్ అయితే మనం ఎక్స్ప్లెయిన్ అయితే చేసుకుందాం. సో ఒక దగ్గర ఒక టెన్ టు ట్వెల్వ్ క్లాసెస్ అనేవి రావటం అయితే జరుగుతుంది. సో ఇవన్నీ చూసుకున్నట్లయితే చాలా ఎక్కువ బిట్స్ అమ్మ మనకి చూసుకున్నట్లయితే మీరు ప్రాక్టీస్ కూడా అలాగే చేసినట్లయితే ఎనాలజీ నుంచి ఎటువంటి బిట్ ఇచ్చినా సరే మీరు చాలా ఈజీగా ఆన్సర్ అనేది చేయగలుగుతారు. ఓకేనా? నెక్స్ట్ క్లాస్లో మనం కలుద్దాం.